అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ రోజు నుండి ఆ విఘ్నేశ్వరుడు, ఆ గణనాథుడు, ఆ బొజ్జ గణపయ్య, ఆ ఏకదంతుడు, ఆ సాక్షి గణపతి, ఒక 10 పేర్లతో ఉన్న సాక్షి గణపతి మన వినాయకుడి సమక్షంలో ఈరోజు అందరూ భక్తి శ్రద్ధలతో పూజలు పునస్కారాలు ఎంతో ఘనంగా జరుపుకున్న మన అమిస్తాపూర్ కుర్వపల్లి గ్రామ కుర్వపల్లి గడ్డ వాసులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఆ విఘ్నేశ్వరుడు అందరి జీవితాల్లో అందరికీ సుఖశాంతులు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మన ఊర్లో అందరం సుఖశాంతులతో బతకాలని, ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని మళ్ళోసారి ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ అందరికీ మళ్ళోసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, విఘ్నేశ్వర మహారాజ్ కి, ఏకదంత మహారాజ్ కి, సాక్షి గణపతి మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ రోజు నుండి ఆ విఘ్నేశ్వరుడు, ఆ గణనాథుడు, ఆ బొజ్జ గణపయ్య, ఆ ఏకదంతుడు, ఆ సాక్షి గణపతి, ఒక 10 పేర్లతో ఉన్న సాక్షి గణపతి మన వినాయకుడి సమక్షంలో ఈరోజు అందరూ భక్తి శ్రద్ధలతో పూజలు పునస్కారాలు ఎంతో ఘనంగా జరుపుకున్న మన అమిస్తాపూర్ కుర్వపల్లి గ్రామ కుర్వపల్లి గడ్డ వాసులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఆ విఘ్నేశ్వరుడు అందరి జీవితాల్లో అందరికీ సుఖశాంతులు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మన ఊర్లో అందరం సుఖశాంతులతో బతకాలని, ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని మళ్ళోసారి ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ అందరికీ మళ్ళోసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, విఘ్నేశ్వర మహారాజ్ కి, ఏకదంత మహారాజ్ కి, సాక్షి గణపతి మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.